అంటే there is a need to declare Tirumala Tirupati Tiruchanur అనేది ఒక డిస్కషన్ చేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఒక మీటింగ్ పెట్టి అందరికీ తెలియజేద్దాం ఏం మా ఉద్దేశం ఉంది అనేదని ట్వంటీ నైన్త్ నవంబర్ని డిసైడ్ చేసామండి.
హ్మ్.
సో అశోక్ సింఘాల్ గారు ముందు పర్మిషన్ ఇచ్చారు. With in three days B R Naidu గారు ఆ ట్విట్టర్లో ఎక్స్లో చాలా నాస్టీ పోస్ట్ రాశారు మా మీద, నాకు నా గురించి.
హ్మ్. హ్మ్. మీ గురించి.
ఏమని, I'm misguiding the Hindus, instigating the Hindus,
హ్మ్.
I'm collecting illegal word illegal donations
హ్మ్.
and ours is a fake organization.
అంటే బిఆర్ నాయుడు గారితో ఇంతకుముందు మీరు ఎప్పుడైనా టచ్‌లోకి వెళ్లారా సార్ ఈ విషయం పట్ల?
మాట్లాడు, I talk to him two times కూడా అది మెన్షన్ చేశాను.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు ఏది ఈ తెలుసు తెలుసు తెలుసు.
మీరు తెలుసు వారికి పర్సనల్‌గా. ఓకే. ఓకే. ఆ!
సో అప్పుడు ఫోర్ థౌజండ్ ఏది మన అన్య మతస్థులు ఉన్నప్పుడు ఇట్లా అన్నప్పుడు ఆయన మరి ఎందుకు చేయరు ఏది ఇవన్నీ చెప్పాను కదా, how టు ఐడెంటిఫై అనేది అది చేయొచ్చు కదా అంటే కష్టం కాదు సార్ మీరు అది అది పబ్లిక్లో చాలా ఇది కదా.
అన్యమతస్తులు. హ్మ్. ఆ! యెస్.
అయ్యో పబ్లిక్ ఏదో అంటుందని you want to sacrifice T T D, T T D sacred సేక్రెడ్నెస్ని you are compromising with nonsense, it is this kind of పాలసీసా అన్నానండి.
హ్మ్. అంటే ఏమన్నారు వారు?
అయితే He didn't respond.
ఎలా రెస్పాండ్ అయ్యారు?
అప్పటి నుంచి I didn't have any contact with him అనమాట.
Okay.
Then the last one is this this piece.
హ్మ్.
అది అయిపోయింది. సో ఈయన ఆయన ఈ ట్విట్టర్లో ఆ పోస్ట్ చేయంగానే క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
ఎందుకంటే అనిల్ సింఘాల్ మరి ఇంక తప్పదు కదా, చైర్మన్ అట్లా చేశారు.
ఓకే. పోస్ట్ తర్వాత క్యాన్సిల్ చేసారా సార్? ఓహ్! ఓకే.
అదే సరే అయిపోయింది.